నమస్కారం అండి. మన అంగన్వాడీ సెంటర్ ఏ పిహెచ్సి కింద ఉంటుందనేది మ్యాపింగ్ చేయాల్సి ఉన్నదండి. పిహెచ్సి అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్. అలాగే సబ్ సెంటర్ కూడా మ్యాపింగ్ చేయాలి. ఇంకా ఏఎన్ఎం పేరు, మొబైల్ నెంబర్, ఆశా వర్కర్ పేరు, మొబైల్ నెంబర్, ఈ డీటెయిల్స్ అప్డేట్ చేయాల్సి ఉన్నది. ఈ వివరాలు NHTSలో ఎక్కడ మ్యాపింగ్ చేయాలి అనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దామండి. ఎన్హెచ్టిఎస్ ఓపెన్ చేసిన తర్వాత లాస్ట్లో రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్స్ చూసారండి. ఈ మాడ్యూల్ ఓపెన్ చేయాలి. దాని మీద టచ్ చేస్తున్నాను. దీన్ని టచ్ చేస్తే చివరిలో మ్యాప్ your PHC అని చూసారండి. Module map your P H C. P H C అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్. ఓకే, ఆ మాడ్యూల్ మీద టచ్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ మనం ఏం చేయాలంటే సెలెక్ట్ పిహెచ్సి నేమ్ అని చూసారండి, దాని మీద టచ్ చేయాలి. ఇక్కడ టచ్ చేస్తే మన జిల్లాలో ఉన్న అన్ని పిహెచ్సి పేర్లు కనబడతాయండి. పిహెచ్సి అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్. సిహెచ్సి అని ఉందనుకోండి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అని ఉంటుంది. అలాగే యూపీహెచ్సి అంటే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్. ఇంకా యూఎఫ్హెచ్సి అని కూడా ఉంటుంది, అర్బన్ ఫ్యామిలీ హెల్త్ సెంటర్. ఇంకా యూఎఫ్డబ్ల్యూసి అని కూడా ఉంటుందండి, అర్బన్ ఫ్యామిలీ వెల్ఫేర్ సెంటర్. ఈ విధంగా మన సెంటర్ ఏ పరిధిలో ఉందనేది ఆ ఊరి పేరు చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ పిహెచ్సి పేరు ఎక్కడుందనేది చూసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ పిహెచ్సి పేరు, సబ్ సెంటర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏఎన్ఎం ఫిల్ అయితే ఫిల్ అని సెలెక్ట్ చేసుకోవాలి, వేకెంట్ అయితే వేకెంట్ అని పెట్టుకోండి. ఆ తర్వాత ఆశా కూడా అంతేనండి, ఫిల్ ఆశా వర్కర్ ఉన్నట్లయితే ఫిల్ పెట్టుకోవాలి, వేకెంట్ అయితే వేకెంట్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఫిల్ అని పెట్టుకున్నారనుకోండి, వారి యొక్క పేరు, మొబైల్ నెంబర్ కూడా మనం ఇక్కడ ఎంట్రీ చేసి చివరిలో సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్గా సేవ్ అవుతుందండి. ఓకేనండి, చాలా సింపుల్గానే ఉంటుంది, త్వరగానే అయిపోతుందండి. ఓకే, ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు, అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుందండి. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.